నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ khammamtv. రహదారి ప్రమాదాల నియంత్రణకు అధికారుల సమన్వయంతో పనిచేయాలి అని జిల్లా collector V P Gautam, police commissioner Sunil Dutt అన్నారు. కలర కలెక్టరేట్ సమావేశ మందిరంలో రహదారి భద్రతా కార్యక్రమాలపై డిస్ట్రిక్ట్ రోడ్ సేఫ్టీ కమిటీ సమావేశాన్ని జిల్లా కలెక్టర్, పోలీస్ కమిషనర్ సునీల్ దత్తో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రహదారి భద్రతకు అన్ని చర్యలు తీసుకోవాలి అని అన్నారు. గత సమావేశంలో సూచించిన విషయాలపై కార్యాచరణ గురించి చర్చించారు. క్షేత్ర అధికారులకు ఇంటిగ్రేటెడ్ రోడ్ యాక్సిడెంట్ డేటాబేస్ పై శిక్షణ ఇవ్వాలన్నారు. కూడళ్ల విస్తరణ, అభివృద్ధి పనులు చేపట్టాలన్నారు. జిల్లాలోని నేషనల్ హైవే పోను మిగులు రోడ్లకు విస్తరణకు చర్యలు చేపట్టాలన్నారు. కొత్తగా చేపట్టిన హైవే ప్రాజెక్టుల వద్ద హెచ్చరిక బోర్డులు, లైటింగ్లు ఏర్పాటు చేయాలి అని, ప్రమాదం జరగగానే పోలీస్, రవాణా, వైద్య, ఇంజనీరింగ్ శాఖల అధికారులు ప్రమాద స్థలికి చేరుకుని ప్రమాదాలకు కారణాలపై విచారణ చేయాలన్నారు. మలుపుల వద్ద సైన్ బోర్డులు ఏర్పాటు చేయాలి అని, హైవే రహదారుల అభివృద్ధికి నేషనల్ హైవే అధికారులు, ఏసీపీలు జాయింట్ ఇన్స్పెక్షన్స్ చేయాలన్నారు. సమావేశంలో ఖమ్మం మున్సిపల్ కమిషనర్ ఆదర్శ్ సురభి, అదనపు కలెక్టర్లు B Satyaprasad, Madhusudan Naik, R and B S E K Shyamprasad, D C H O doctor Venkateswarlu, జిల్లా రవాణాధికారి గౌస్ పాషా, డిపిఓ హరికిషన్, ఏఎస్పీలు Ganesh, Baswareddy, T S S R T C deputy R M Bhavani Prasad, national highway వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.